నేతి సున్నుండలు చేస్తున్నాను. దానికోసమని ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. ఈ మినపగుళ్ళు శుభ్రంగా ఒక క్లాత్ మీద వేసి ఒక క్లాత్తో శుభ్రంగా తుడవాలి. అది పురుగు పట్టకుండా ఉండటం కోసం మందేస్తారు కదా, ఆ మందన్నా కానీ ఇది పొట్టు తీసేటప్పుడు అది ఆ పొట్టు కరిగిందన్నా కానీ ఏదన్నా కానీ వాటిపైన తెల్ల తెల్లగా ఉంటుంది. అదంతా ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి. తర్వాత తుడిచిన తర్వాత మనం ఇప్పుడు నేతితో వేయించుకోవాలి. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు మినపగుళ్ళు, సేమ్ రెండు కప్పులు ఇలా తీసుకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పు ఒక్క స్పూను బియ్యం తీసుకోవాలి. నేను ఇంకా ఎక్కువ తీసుకున్నాను మినపగుళ్ళు, అందుకనే టీ గ్లాసుడు తీసుకున్నాను. అవి మీకు చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నేతిలో వేయించుకోవాలి. ఒక చిన్న స్పూను నెయ్యి వేయాలి. మినపగుళ్ళు వేసి నేతిలో వేయించుకోవాలి. మాడనివ్వకోకుండా దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. తీసేస్తున్నాను, వేగిపోయినాయి. నేతిలో ఇలా వేయించుకోవాలి. తర్వాత ఈ బియ్యం కూడా వేయించుకోవాలి. నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను మినపగుళ్ళు, అవి మీకు చూపిస్తాను తర్వాత, అందుకని టీ గ్లాస్ తీసుకున్నాను. ఒక కప్ అయితే రెండు స్పూన్లు వేసుకోండి. రెండు కేజీలు మినపగుళ్ళకి ఒక టీ గ్లాసుడు బియ్యం వేసాను. ఒక కప్ అయితే ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకోండి. బియ్యం ఇలా దోరగా వచ్చేలాగా వేయించుకోవాలి. నేను రెండు కేజీల మినపగుళ్ళకి టీ గ్లాసుడు బియ్యం తీసు తీసుకున్నాను. అవి మీకు చుట్టేటప్పుడు చూపిస్తాను, ఒక కప్పే చూపిస్తున్నా మీకు. ఇలా దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. తీసేస్తున్నాను, వేగినవి.
రెండు కేజీలు మినపగుళ్ళకి, రెండు కేజీలు బెల్లానికి కేజీ నెయ్యి తీసుకున్నాను, విజయ నెయ్యి. సాలకపోతే ఇంట్లో ఉన్న నెయ్యి కూడా వాడుకుంటాను. రెండు కేజీలు మినపగుళ్ళకి టీ గ్లాసు బియ్యం తీసుకున్నాను, అవి కూడా వేయించుకున్నాను. నెయ్యి వేడి చేసుకోవాలి. మినపగుళ్ళు ఆరేలోపు నెయ్యి వేడి చేసుకుంటున్నాను. మిక్సీ పడుతున్నాను. ఇలా మినుముల్లో మినపగుళ్ళల్లో నెయ్యి వేసి వేయించుకోవటం వల్ల ఇదంతా పౌడర్ పౌడర్గా లేకుండా చక్కగా మనం మిక్సీ పట్టుకున్నప్పుడు బాగా వస్తాయి. నెయ్యి వేసి వేయించుకోవాలి. మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇది తాంబూలంలో పోసుకోవాలి. నెయ్యి వేసి వేయించుకుంటే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు చాలా బాగా వస్తుంది. లేకపోతే అంతా మనం మూత తీసినప్పుడు అలా మొత్తం పౌడర్ పౌడర్ అయిపోయి మన ముఖం నిండా కూడా పడిపోతూ ఉంటుంది. ఇలా తీసుకోవాలి. ఇప్పుడు నేను రెండు కేజీలు తీసుకున్నాను ఇది. ఇప్పుడు ఈ బెల్లం కూడా పిండిలో కలిపేసుకోవాలి.
ఈ బెల్లం అంతా పిండిలో కలిపేసుకోవాలి. రౌండ్గా ఉన్న కుందులు తీసుకున్నా నేను. రౌండ్గా ఉన్న ఉన్న వాటిలోనైతే ఇసుక ఉండదు, ఫ్లాట్గా ఉన్న వాటిలోనైతే ఇసుక ఉంటుంది. రౌండ్గా ఉన్నాయి తీసుకోండి. అవి నల్లగా కూడా ఉంటాయి, కొన్ని ఎర్రగా ఉంటాయి, కొన్ని నల్ల నల్లగా ఉంటాయి. ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలి పిండిలో. అప్పుడు చూపించొద్దా? బెల్లం అంతా ఇలా పిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా బెల్లం కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న పిండి వేరే గిన్నెలో పోసుకోవాలి. ఇలా పట్టుకోవాలి. బెల్లం అంతా పిండిలో కలిసిపోయేలాగా పట్టుకోవాలి. ఇలా పిండి అంతా బెల్లం కలిపిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం. ఎక్కడైనా బెల్లం గడ్డలు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీన్ని సగం చేసి ఉండలు చుట్టుకోవాలి. ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం కొంచెం అయితే కొంచెం చుట్టేసుకోవచ్చు. నేను ఒకవేళ పంచదార సరిపోకపోతే కేజీ తీసుకొచ్చాను, చూసి మళ్ళీ కలుపుకుంటా. నెయ్యి కరగబెట్టాను కదా, కేజీ నెయ్యి. ఒకవేళ సాలకపోతే మళ్ళీ తీసుకోవచ్చు కదా అని కొంచెం కలుపుతున్నాను ఇప్పుడు నెయ్యితోటి. ఇది కలుపుతా. ఇలా నెయ్యి పోసుకుంటూ కలుపుకోవాలి. బాగా వేడిగా ఉన్న నెయ్యి కాదు, కొద్దిగా వేడి వేడి చేశాను. ఇలా నెయ్యి ఉండలు చుట్టడం వచ్చే వరకు నెయ్యి పోసుకొని ఉండలు చుట్టుకోవాలి. ఉండవలేదనుకో కొంచెం పోసుకోవాలి.
అన్నీ ఇలానే చుట్టుకోవాలి. అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తాను. అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తాను. సున్నుండ నేతి సున్నుండలు ఇలా చేసుకోండి. నేను చూపించిన కొలతలతో చాలా బాగా వస్తాయి. మధ్యలో నెయ్యి అనపోయి పంచదార అన్నాను, పంచదార అసలు వాడలేదు, అంతా బెల్లమే వాడింది. ఇలా చేసుకోండి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి, వెన్నుపూస నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. చేసుకొని అప్పుడప్పుడు ఇలా తినండి, చాలా బాగా వస్తాయి. బెల్లం వేసే చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.